Open A I ex employee అలాగే భారతీయ అమెరికన్ suchil balaji మరణం, అది హత్య ఆత్మహత్య అనే ఒక డౌట్ ఉంది సార్. వాళ్ళ మదర్ పూర్ణిమ రామారావు చెబుతూ ఉన్నారు ఇది ఖచ్చితంగా హత్యే అని చెప్పి. మస్క్ కూడా పూర్ణిమ రామారావు మాటల్ని సపోర్ట్ చేశారు. I mean F B I విచారణ చేయించాలని చెప్పి పూర్ణిమ పూర్ణిమ రామారావు డిమాండ్ చేశారు కాబట్టి చేయించాల్సిన అవసరం ఉంది అని చెప్పి మస్క్ కూడా ఒక పోస్ట్ చేసిన పరిస్థితి. ఇప్పుడు తాజాగా ఒక డిమాండ్ చేస్తూ ఉన్నారు సార్ suchil balaji మదర్ పూర్ణిమ రామారావు, అమెరికాలో మాకు న్యాయం జరిగేలా కనిపించడం లేదు, భారత ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి. సో మోదీ జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
అమెరికాలో న్యాయం జరగడం లేదని అనలేదు, మనము దాన్ని ఎగ్జాగరేట్ చేయకూడదు.
Sir,
San Francisco బే ఏరియాలో మాకు న్యాయం జరగడం లేదని, ఎందుకంటే ఆమె ఎఫ్బిఐ విచారణ జరుగుతుంది కదా, FBI విచారణ అమెరికాలో జరుగుతుంది కదా.
yes yes sir
అమెరికాలో న్యాయం జరగడం లేదని ఆమె భావిస్తే ఎఫ్బిఐ విచారణ అడగదు. సో మన సిబిఐ విచారణ అడుగుతుంది, సిబిఐ అమెరికాలో విచారణ జరపలేదు.
sir
అందువల్ల అమెరికన్ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ పైన ఆమెకు నాకు విశ్వాసం లేదని ఆమె ఎక్కడ అనలే.
sir
San Francisco బే ఏరియాలో అంటే ఈ టెక్నాలజీ ఇండస్ట్రీ బలంగా బిగ్ టెక్ ఇండస్ట్రీ ఉన్న ప్రాంతము, అక్కడ పోలీసు వారు ప్రభావాలకు లోబడి ఈ బిగ్ టెక్ ఇండస్ట్రీ లాబింగ్ ముందు మాకు ఎవరు వినడం లేదు అని వాళ్ళ ఆమె వాదన.
sir
అయితే మోడీని భారత ప్రభుత్వాన్ని జోక్యం చేసుకోమని, జోక్యం కన్నా ఎక్కువ గుడ్ ఆఫీసెస్ అంటారు. అంటే డెఫినెట్గా ఆమె రీజన్ కూడా చెప్పింది, ఇండియా మా నా భర్త స్టిల్ ఇండియన్, ఆయన ఇండియన్ సిటిజన్, బాలా ఆమె husband still Indian citizen. So అది కూడా చెప్పింది. ఈ suchil balaji అమెరికాలో పుట్టాడు, is an American citizen but Indian origin American. కానీ suchil balaji ఫాదర్ మాత్రం is an Indian citizen అని ఆమె ఇండియా టుడే ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. సో అందువల్ల ఇండియన్ సిటిజన్ అని మాత్రమే కాదు, అక్కడ భారతదేశం మానవ హక్కులకు నిలబడ్డ చరిత్ర కలిగినటువంటి ఒక పెద్ద దేశం కనుక మాకు మా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోంది కనుక Indian Ministry of External Affairs కూడా ఇన్వాల్వ్ కావాలి అని కోరింది. ఇది న్యాయమైన కోరిక. డెఫినెట్గా భారత ప్రభుత్వం కూడా దౌత్యపరంగా డిప్లొమాటిక్గా, ఎందుకంటే అమెరికాలో జరిగిన క్రై ఆరోపించబడుతున్న క్రైము అమెరికాలో ఘటన గనక భారతదేశానికి ఎంత లివరేజ్ ఉంటుంది అనేది ఒక క్వశ్చనే. బట్ స్టిల్ ట్రంప్తో మోడీకి ఉన్నటువంటి సాన్నిహిత్యం కావచ్చు, భారత్ అమెరికాల మధ్య ఉన్న సత్సంబంధాలు కావచ్చు, Indian government Ministry of External Affairs కూడా న్యాయం జరిగేలా కృషి చేయాలి. అయితే సమస్య ఏంటంటే అమెరికా ప్రభుత్వమైనా భారత ప్రభుత్వమైనా ఆమె జరుపుతున్న పోరాటమేమో Microsoft open A I artificial intelligence industry పైన ఆమె పోరాటం. అది పెద్ద మామూలు పోరాటం కాదు. ఇప్పుడు ఆమె నిన్న కూడా ఆ ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటంటే, మా కొడుకు సుచిర్ బాలాజీని whistle blower, open A I whistle blower అని అంటున్నారు, అది నిజం కాదు. విజిల్ బ్లోయర్ ఎవరు? ఆ కంపెనీలో పనిచేస్తుంటే విజిల్ బ్లోయర్. మా వాడు ఆల్రెడీ కంపెనీకి రాజీనామా కూడా చేశాడు. ఇది not just whistle blower. Whistle blower అంటే ఒక కంపెనీలో, ఒక సంస్థలో పనిచేస్తూ ఆ సంస్థలో గనక అక్రమాలు జరుగుతుంటే వాటిని బయటి ప్రపంచానికి చెప్పే వ్యక్తిని విజిల్ బ్లోయర్ అంటారు. సో ఆమె అనేది అంటే is not a whistle blower. మా fight, Suchir Balaji fight open A I పైన మాత్రమే కాదు, ఎంటైర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇండస్ట్రీ పైన, లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ ఎల్ఎల్ఎమ్స్ పైన అని. సో ఆమె రైజ్ చేస్తున్న అంశం ఏంటంటే, ఆమె ప్రకారం సుచిర్ బాలాజీ రైజ్ చేస్తున్న questions not just confine to open A I, artificial intelligence ethical ప్రాక్టీసెస్ను for chat G P T, generative A I, వీరు ఎథికల్ ప్రాక్టీసెస్ను ఫాలో కావడం లేదు, కాపీరైట్ వయలేషన్స్ అవుతున్నాయి, డేటా అవుట్పుట్ కూడా సరిగా రావడం లేదు, it is harmful to the humanity. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిశోధన జరుగుతున్న తీరు బిగ్ టెక్ కంపెనీస్ వాణిజ్య ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది తప్ప మానవాళి ప్రయోజనాల కొరకు కాదు అన్నది నా కొడుకు పోరాటం. అందువల్ల it is a fight not just against open A I, అందులో ఇన్వెస్ట్ చేసిన మైక్రోసాఫ్ట్ పైన మాత్రమే కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇండస్ట్రీపై కనుక. ఆర్టిఫిషియల్ ఇది ఒక చాలా పెద్ద ఇండస్ట్రీ, వేల కోట్ల డాలర్ల ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ఇంట్రెస్ట్ ఉన్న పరిస్థితి కనుక మాకు న్యాయం జరగడం లేదు అన్నది ఆమె ఆరోపణ. ఆమె ఆరోపణను సమర్థించుకుంటూ ఆమె చెప్తున్నది అంటే, మా వాడి దగ్గర కొన్ని డాక్యుమెంట్లు కూడా ఉండేవి. ఎందుకంటే New York times open AI పైన వేసిన కేసులో ఇతన్ని విట్నెస్గా చేర్చారు. న్యూయార్క్ టైమ్స్కి ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి కొంతకాలానికే ఆయన శవమై తేలాడు ఆయన అపార్ట్మెంట్లో. సో ఆమె చెప్పేది ఏంటంటే, ఆ అపార్ట్మెంట్కి వెళ్ళి చూసినప్పుడు ఆయన బెడ్రూమ్ మొత్తం రాన్సాక్ అయి చిందరవందరగా పడి ఉంది, ఆయన బాత్రూంలో కూడా బ్లడ్ స్ట్రెయిన్స్ ఉన్నాయి, అంటే ఇది ఆత్మహత్యకు అవకాశం లేదు అనేది ఆమె వాదన. ఎందుకంటే ఆ అపార్ట్మెంట్ చూసినప్పుడు ఇంకో ఆసక్తికరమైన అంశం ఏంటంటే, ఆ విజువల్స్ను, ఆ బ్లడ్ స్ట్రెయిన్ విజువల్స్ను వాటిని చాట్ జీపీటీకే, ఓపెన్ ఏఐ సృష్టించిన చాట్ జీపీటీకే ఫీడ్ చేస్తే చాట్ జీపీటీ కూడా ఇది సూసైడ్ లాగా కనిపించడం లేదు అని చెప్పిందని. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఓపెన్ ఏఐ పైన ఆరోపణ, ఓపెన్ ఏఐ యూజ్ సృష్టించిన చాట్ జీపీటీ ప్రకారం కూడా ఇది సూసైడ్ లాగా అనిపించడం లేదు అని చాట్ జీపీటీ కూడా చెప్పింది మేము ఆ విజువల్స్ ఫీడ్ చేసినప్పుడు అని. తర్వాత మీకు ఎప్పుడైనా ఒక సూసైడ్ అనేది ఎస్టాబ్లిష్ ఎట్లా చేస్తాం? మొదలేమో ఇది హోమిసైడ్ అన్నారు అటార్నీ, తర్వాత దాన్ని సూసైడ్ అన్నారు, ఇప్పుడు హోమిసైడ్ సూసైడ్లో ఏదైనా కావచ్చు అంటున్నారు, ఇలా రకరకాలుగా చెప్తున్నారు అని. సూసైడ్ అనుకున్నప్పుడు సాధారణంగా ఇన్వెస్టిగేషన్లో చేసే కొన్ని బేసిక్ థింగ్స్ ఉంటాయి అమెరికాలో ఇండియాలో. ఉదాహరణకు సూసైడ్ నోటు ఉందా? ఇక్కడ సూసైడ్ నోట్ లేదు. రెండు, అతని ఆ సూసైడ్ సూసైడ్ చేసుకున్నాడని ఆరోపించబడుతున్న వ్యక్తిలో డిప్రెసింగ్ సిగ్నల్స్ ఏమైనా ఉన్నాయా? అంటే ఆయన మా విరక్త చాలా ఆత్మహత్య సూసైడల్ టెండెన్సీస్ ఏమైనా ఉన్నాయా? అలాంటివి ఏమైనా ఉండాలన్నప్పుడు మొదలు తల్లిదండ్రులు విచారిస్తారు, ఫ్రెండ్స్ను విచారిస్తారు. కానీ ఆ San Francisco Bay Area police కనీసం తల్లిదండ్రులు విచారించలేదు, ఫ్రెండ్స్ను విచారించలేదు, ఆయన పర్సనల్ సోషల్ మీడియాను కానీ ఆయన చాట్ను కానీ ఎక్కడా పరిశీలించలేదు. మరి పరిశీలించకుండా ఏ రకంగా వారు ఇది సూసైడ్ అని నిర్ణయించారు అన్నది ఆమె ప్రశ్న. దానికి ఒక ఎంట్రన్స్ ద్వారా మీకు సీసీటీవీలో ఫుటేజ్ చూస్తే ఆయన suchil balaji వెళ్ళిన తర్వాత ఇంకెవరు వెళ్ళినట్టు కానీ వచ్చినట్టు కానీ సస్పీషియస్ వ్యక్తులు ఆయన అపార్ట్మెంట్కు వెళ్ళినట్లు ఎక్కడా ఆ సీసీటీవీ ఫుటేజ్లో లేదు గనక ఇతన్ని ఎవరో వెళ్ళి హత్య చేయలేదు, సూసైడ్ చేసుకొని ఉండవచ్చు అని నిర్ధారణకు వచ్చామన్నది San Francisco Bay Area police version. దానికి పూర్ణిమ రామారావు suchil balaji మదర్ వర్షన్ ఏంటంటే ఆ అపార్ట్మెంట్కు మూడు ఎంట్రీలు ఉన్నాయి, వెనకకెళ్ళి ఎంట్రీ ఉంది, మీకు గ్యారేజ్ నుంచి ఎంట్రీ ఉంది. అందువల్ల ఒక్క ఎంట్రీ మాత్రమే చూసి ఆ మిగతా ఎంట్రీలో సీసీటీవీలు కూడా లేవు. అలాంటప్పుడు ఒక్క ఎంట్రీనే చూసి నువ్వు ఏ రకంగా ఎవరు లోపలికి రాలేదు ఎవరు బయటికి రాలేదని కంక్లూజన్కు వస్తావు అన్నది ఆ వాదన. తర్వాత ఆమె చెప్తున్న ఇతర ఇండికేషన్ ఏంటంటే, ఉదాహరణకు తామ తమతో కొద్ది రోజుల క్రితం వరకు కూడా కలిసి ఉన్నాడు కలిశాడు. తర్వాత ఒక రోజు ముందు కూడా లాస్ ఏంజల్స్కి వెళ్ళి ఫ్రెండ్స్తో తన బర్త్డే జరుపుకున్నాడు, ట్వంటీ సిక్స్త్ బర్త్డే. తర్వాత ఫ్రెండ్స్ను డిస్కస్ చేసినా కూడా ఆయన చాలా ఆనందంగానే గడిపాడని, ఈవెన్ ఆ రోజు ముందు రోజు కూడా లాస్ ఏంజల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళి డిన్నర్ చేసి వచ్చాడని, ఎక్కడా డిప్రెసింగ్ సిగ్నల్స్ కానీ లేవు అని. తర్వాత ఇంత పెద్ద పోరాటం బిగ్ టెక్ ఇండస్ట్రీ పైన, ఓపెన్ ఏఐ పైన, large language model, artificial intelligence పైన న్యూయార్క్ టైమ్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ, వరల్డ్ మీడియాకి ఇంటర్వ్యూలు ఇస్తూ, న్యూయార్క్ టైమ్స్ వేసిన పిల్లో సాక్షిగా ఉంటూ అంత పెద్ద పోరాటాన్ని ధైర్యంగా నడుపుతున్న వ్యక్తి ఆ పోరాటం మధ్యలో ఉండగా ఎందుకు సూసైడ్ చేసుకుంటాడు అనే కాన్ సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్ కూడా లేదు కదా అనేది క్వశ్చన్. దాంతో పాటు అతను సూసైడ్ చేసుకునేటువంటి మనస్తత్వం కాదు అనేది తల్లిదండ్రుల వాదన. బట్ ఇవన్నీ these are all arguments of the mother. So అందువల్ల బిగ్ టెక్ ఇండస్ట్రీతో ఫైట్ జరుపుతున్న వ్యక్తే కాదు, ఆయన సొంతగా కూడా ఫ్యూచర్ ఆఫ్ డాక్టర్ విజిట్ అనే ఒక health care non profit A I పైన పనిచేస్తున్నాడు. అందువల్ల మానవ సమాజానికి ఉపయోగపడేలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను రూపొందించాలి అని ప్రయత్నిస్తున్న వ్యక్తి ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాడు? ఇవన్నీ కూడా తల్లి వాదనలు. Really I don't know, you don't know. మనం ఏమి కంక్లూజన్కి వచ్చి మైక్రోసాఫ్ట్ హత్య చేసింది, ఓపెన్ ఏఐ హత్య చేసింది అని కంక్లూజన్లకు నేను రావడం లేదు. ఎందుకంటే we do not know. ఆ మదర్ చెప్తున్న వాదనలు మీ మీడియాకి ఇచ్చిన ఈ వాదనలు నిజమా కాదా అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో చేయాలి. అందుకే ఆమె అడుగుతున్న ప్రశ్న F B I investigation, Federal Bureau of Investigation. ఎందుకంటే లోకల్ పోలీసు బిగ్ టెక్ ఇండస్ట్రీతో ఫైట్ చేయగలుగుతుందా? వాళ్ళ లాబింగ్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎల్ఎల్ఎమ్స్లో వంద వేల కోట్ల డాలర్ల ఇన్వెస్ట్మెంట్ ఉంది. అలాంటప్పుడు మాకు న్యాయం జరగదు అంటున్నది కనుక ఎఫ్బిఐ విచారణ మాత్రం ఆదేశించాలి. ఈవెన్ ఇలాన్ మస్క్ కూడా ఎఫ్బిఐ విచారణ అడుగుతున్నాడు కనుక ట్రంప్ ఖచ్చితంగా అమెరికా ప్రభుత్వం ఎఫ్బిఐ విచారణకు ఆదేశించాలి. భారత ప్రభుత్వం దౌత్యపరంగా చేయగలిగిన కృషి కూడా చేయాలి. ఇప్పటికిప్పుడు మనము ఇది హత్యనా ఆత్మహత్యనా నిర్ధారించలేము, కంక్లూజన్కి రాలేము, పబ్లిక్ ఒపీనియన్ మనం బిల్డ్ చేయకూడదు. We should remain as neutral as possible, as objective as possible. ఎందుకంటే మనము ఏ ఆధారాలు లేకుండా ఆమె తల్లి కొడుకును కోల్పోయిన తల్లి ఆమె ఆవేదన మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఆవేదన ఆధారంగా మనము మైక్రోసాఫ్ట్ పైన లేకుంటే ఇంకో టెక్ కంపెనీ పైన అభియోగాలు మోపకూడదు. బట్ ఖచ్చితంగా సంథింగ్ ఫిషీగా కనబడుతుంది కనుక ప్రైమా ఫేసి కొన్ని అనుమానాల్ని తల్లి వ్యక్తం చేస్తున్న అనుమానాల్లో కొంత రీజనింగ్ కనబడుతుంది, రియాలిటీ కనబడుతుంది అంటలే, రీజనింగ్ కనబడుతుంది కనుక ఖచ్చితంగా ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ విచారణ అయితే జరిపించాలి.
సార్, ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చి ఉద్యోగ వ్యాపారాల నిమిత్తం చాలామంది భారతీయులు విదేశాలకు వెళుతూ ఉంటారు సార్. అక్కడ బాగా డబ్బులు సంపాదించుకున్న తర్వాత భారత్ వచ్చి ఇక్కడ స్థిరపడుతూ ఉంటారు. కానీ కొంతమంది కొంతమంది ఇన్ the sense గత పదమూడేళ్లలో పద్దెనిమిది లక్షల మంది భారతీయ పౌరసత్వాన్ని వదులుకున్నారు సార్. సో అంటే దీనిలో ఎక్కువ మంది యుఎస్కి, తర్వాత కెనడా, యూకే, సింగపూర్ ఇలా అక్కడ స్థిరపడిన పరిస్థితి. అంటే అంటే ఇది పౌరసత్వాన్ని వదులుకోవడాన్ని ఏ రకంగా చూడాలి
అంటే ఇది మీకు కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి పార్లమెంట్కి ఇచ్చిన లెక్క లాస్ట్ ఇయర్ పదహారు లక్షలు ఇచ్చారు. టూ థౌజండ్ లెవెన్ నుంచి ఇప్పటి వరకు పదహారు లక్షల మంది ఇండియన్ సిటిజన్షిప్ వదులుకున్నారు. మొత్తం భారతీయులు నూట ముప్పై దేశాల్లో పౌరసత్వం తీసుకున్నారు. ఇది చాలా ఆసక్తికరమైన అంశం. ప్రపంచంలో హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్ కంట్రీస్లో మన వాళ్ళు వెళ్ళి సిటిజన్షిప్ తీసుకున్నారు. సో అందువల్ల నిజంగా భారతీయుడు వసుదైక మానవుడు అవుతున్నాడు, వసుదైక కుటుంబాన్ని నమ్మే వాళ్ళం కనుక. సో ఈవెన్ మీకు హెన్లీ ప్రైవేట్ Wealth migration report twenty twenty four ప్రకారం, Henley private wealth migration report twenty twenty four ప్రకారము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో four thousand three hundred billionaires, అంటే పెద్ద కుబేరులు భారతదేశంలో సంపన్నులు భారత పౌరసత్వాన్ని వదులుకుంటున్నారు అని. అలాగే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో five thousand one hundred members, four thousand three hundred twenty two thousand twenty four అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కూడా five thousand three hundred members పౌరసత్వాన్ని వదులుకున్నారని. ఈవెన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కూడా ఇలా కంటిన్యూస్గా భారతదేశాన్ని వదిలి వెళ్తున్న వారు పెరిగిపోతున్నారన్నది నిజం. సో వారు విదేశాల్లోకి వెళ్ళిపోతున్నారన్నది నిజం. సో అందువల్ల వీళ్ళు సిటిజన్షిప్ను వదులుకుంటున్నారు అనేది ఒక ఇండికేషన్, దాంట్లో అనుమానం లేదు. సో మీకు ఈ ఎందుకు వెళ్తున్నారు, శతకోటీశ్వర్లే కాదు, ఇతరులు కూడా పౌరసత్వం. నేను ఇంతకుముందు Henley private wealth migration report మీకు బిలియనీర్ల గురించి ఇచ్చాను. బిలియనీర్లే కాదు, పౌరసత్వం వదులుకుంటున్న వారు మన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా పౌరసత్వం వదులుకుంటారు. బిలియనీర్ not necessarily billionaires. అలా వదులుకుంటున్న వారితో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో two lakh twenty five thousand, two lakh two thousand twenty టూలో ఎయిటీ ఫైవ్ థౌసండ్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీకి వచ్చి two lakh twenty five thousand పెరిగింది. దీనికి అనేక రీజన్స్ మనకు కనబడుతున్నాయి. ఎందుకంటే చాలా బాగా డబ్బు సంపాదించిన తర్వాత భారతదేశం అంటే ఒక రియల్ ఎస్టేట్, ఒక ల్యాండ్, ఎక్కడుంటేంది, ఇక్కడ ఉంటేంది, అక్కడ ఉంటేందని. ఇటీవల కాలంలో టాప్ స్టార్స్ అందరికీ కూడా భారతదేశంలో ఒక ఇల్లు ఉంటుంది, పౌరసత్వం ఎక్కడున్నదన్న దాంతో సంబంధం లేకుండా దుబాయ్లో ఒక ఇల్లు, సౌత్ ఆఫ్రికాలో ఒక ఇల్లు, లండన్లో ఒక ఇల్లు, లాస్ ఏంజల్స్లో ఒక ఇల్లు ఉంటుంది. వాళ్ళు అప్పుడప్పుడు ఇండియాకి వచ్చిపోతుంటారు వర్క్ మీద. ఇప్పుడు విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ, మీరు షారూఖ్ ఖాన్ కూడా మీకు దుబాయ్లో ఇల్లు ఉంది, లాస్ ఏంజల్స్లో కూడా ఇల్లు ఉంది. లాస్ ఏంజల్స్లో హాలీవుడ్ ప్రముఖులు ఉండే ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతంలో చూపెడుతూ మాకు ఇంకో షారూఖ్ ఖాన్ ఇల్లు అని కూడా చూపెట్టారు లాస్ ఏంజల్స్ వెళ్ళినప్పుడు. సో అందువల్ల ఫారిన్ హోమ్స్ ఉండడం అనేది ఫ్యాషన్ అయిపోయింది. సో మీకు దుబాయ్లో చాలా మందికి ఇండ్లు ఉంటున్నాయి. దుబాయ్ ఎందుకు, మీకు యాంటిగ్వా లాంటి దేశాలకు కూడా వెళ్తున్నారు. ఇలా వెళ్తున్న వారిలో ఎందుకు వెళ్తున్నారు అంటే, ఒకటి ఇండియాలో విపరీతంగా సంపాదించాక ఏం చేయాలి డబ్బుల్ని, మరి ఆటోమేటిక్గా విదేశాల్లో కూడా ఒక ఇల్లు పెట్టుకుంటున్నారు. ఒక స్టేటస్ సింబల్, అంటే వందల కోట్లు వేల కోట్లు ఉన్న వారికి ఇప్పుడు ఎలాగైతే మన దగ్గర డబ్బులుంటే ఒక టీవీపై రెండు టీవీలు పెట్టుకుంటాం, బెడ్రూమ్లో ఒక టీవీ పెట్టుకుంటాం, మల్టిపుల్ టీవీ హౌసెస్. ఒకప్పుడు ఇల్లు మొత్తానికి ఒకటే టీవీ ఉండేది. సో ఇప్పుడు మల్టిపుల్ టీవీ హౌసెస్ మిడిల్ క్లాస్లో కూడా వచ్చాయి. ఒకప్పుడు ఇంట్లో ఒక్క ఇల్లు ఒక్క బెడ్రూమ్కి ఏసీ ఉండేది, ఒకరే బెడ్రూమ్కు. మిగతా అందరి బెడ్రూమ్లు ఇప్పుడు ప్రతి బెడ్రూమ్కి ఏసీ అయిపోయింది. ఒకప్పుడు అందరి కలిపి ఒకటే బండి ఉండేది. ఇప్పుడు ఇప్పుడు బండి కాదు, కార్లు కూడా తండ్రికో కారు, తల్లికో కారు, పిల్లలకో కారు అయిపోయింది. ఏది లేకపోయినా ఒక్కడే ఉన్న భార్యాభర్తలు ఉన్నా కూడా మూడు నాలుగు కార్లు పెట్టుకుంటున్నారు. అదే స్టేటస్ సింబల్. సో కార్లు మనం మూడు నాలుగు కార్లు పోతారా పోతారు, ఎవరికి పోవద్దు, ఒకరోజు ఒక కార్లో పోతే ఇంకో రోజు ఇంకో కార్లో పోతారు. So more than one houses ఉంటున్నాయి. అలాగే మోర్ దెన్ వన్ కంట్రీస్లో కూడా ఇల్లు పెట్టుకుంటున్నారు. అంటే వన్స్ your economic prosperity పెరుగుతున్న కొద్దీ your status symbols మారిపోతుంటాయి. రెండు కార్లు ఉండడం సింబల్ కాదు, రెండు ఇళ్ళు ఉండడం సింబల్ కాదు, రెండు దేశాల్లో ఇల్లు ఉండడం సింబల్ అయిపోతుంది. మీకు ఎక్కడ ఉందా? నేను ఈ మధ్యనే అండి లాస్ ఏంజల్స్లో ఇల్లు కొన్నాం, బివర్లీ హిల్స్లో, లండన్లో కూడా ఒకటి కొన్నాం, దుబాయ్లో కొన్నామండి, సౌత్ ఆఫ్రికాలో కొందామని చూస్తున్నామండి అని అంటారు. ఆ లెవెల్ అన్నట్టు అది. సో రెండు ఐదు మీకు ఒకటే నెక్లెస్ కాదు, నాకు రెండు నెక్లెస్లు, ఒక నాలుగు డైమండ్ నెక్లెస్లు, మూడు గొలుసులు ఉన్నాయని చెప్పుకునేటట్టు. సో అలా స్టేటస్ సింబల్గా మారిపోయింది. దాంతోపాటు ఇక్కడున్న ట్యాక్స్ స్ట్రక్చర్, ఇప్పుడు మన దగ్గర చాలా హై ట్యాక్సేషన్. ఇప్పుడు మీ దుబాయ్లో ట్యాక్సెస్ తక్కువ, చాలా తక్కువ. సో మీకు అందుకే దుబాయ్లో పనిచేసడానికి వెళ్తుంటారు, దాదాపు నో ట్యాక్సెస్ అనుకుంటారు. సో మన దగ్గర ఇప్పుడు అమెరికాలో కొన్ని స్టేట్స్లో ట్యాక్సెస్ ఎక్కువ ఉంటాయి, కొన్ని స్టేట్స్లో ట్యాక్సెస్ తక్కువ ఉంటాయి. మీకు టెక్సాస్లో ట్యాక్సెస్ తక్కువ కనుక మన వాళ్ళంతా చాలామంది వెళ్ళి డల్లాస్లో ప్రత్యక్షం అవుతుంటారు. సో అందువల్ల ఇలా ట్యాక్సేషన్ ఇప్పుడు మన దగ్గర థర్టీ పర్సెంట్ ట్యాక్స్ ప్లస్ ఇంకా దానిపైన అది ఈ సెస్ ఆ సెస్ కలిపితే ఫార్టీ ఫార్టీ త్రీ పర్సెంట్ వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది. సో ఇదొక రీజన్, అంటే మేము సంపాదించిన దాంట్లో ఎందుకు ట్యాక్స్ కట్టాలని. పోనీ ట్యాక్స్ కట్టినా అది నిజంగా ప్రజలకు ఉపయోగపడుతుందా అనే నమ్మకం లేకపోవడం, మన పొలిటికల్ సిస్టము కరప్ట్గా ఉండడము, అనెథికల్గా ఉండడం కూడా వాళ్ళు చాలా చిరాకు పట్టడానికి కారణమవుతుంది. సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇప్పుడు సమస్య ఏంటంటే మన రోడ్ల పైన ఏడు కోట్ల కార్లు ఉన్నాయి ఇండియాలో. ఇండియాలో ప్రతి పది మందికి ఒక కారు ఉంది. అంటే ఎందుకంటే నూట నలభై కోట్లున్న చిన్నపిల్లలు, శిశువులు, వృద్ధులు ఉంటారు కనుక. సో అందువల్ల ఒక అంతకన్నా double two week two two wheelers ఉంటాయి. సో అందువల్ల ఇవాళ రో సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇప్పుడు మీకు అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు ఏమంటారు, ఈ సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చిన్నపిల్లలు అడగండి, the first complaint ఏంటంటే వాళ్ళు బాత్రూమ్స్, వాష్రూమ్స్ అంటారు. మీకు what did you not like in India అన్నాం అనుకోండి, వాష్రూమ్స్ అంటారు. వాష్రూమ్ భరించలేరు మన దగ్గర. సో అందువల్ల మీకు అమెరికాలో హైవేలో వాష్రూమ్ కూడా స్టార్ హోటల్ లాగా ఉంటుంది. మీకు మన దగ్గర అసలు అమెరికాలో కూడా మీకు ఆశ్చర్యం వేస్తుంది, దేశీ హోటల్స్ అని ఉంటాయి. దేశీ హోటల్స్ అంటే మన ఇండియన్ అమెరికా నడిపే హోటల్స్, అందులో వాష్రూమ్ మాత్రం భయంకరంగా ఉంటాయి. అంటే అది అమెరికాలో కూడా మన మన వాళ్ళు మన వాళ్ళ హోటల్ పెడితే మన వాళ్ళ షాపులలో వాష్రూమ్స్ ఉంటాయి, హరిబుల్గా ఉంటాయి. నువ్వు వాళ్ళకి వెళ్ళాలని భయం అవుతుంది.
విచిత్రంగా ఉంటాయి. అదే మళ్ళీ తెల్లోళ్ళ హోటల్స్ ఉన్నాయనుకోండి, వాష్రూమ్ చాలా నీట్గా ఉంటాయి. So what does it indicate? ఇప్పుడు వాష్రూమ్స్ అయితే మన దగ్గర వందల కోట్లు ఉన్న కూడా వాష్రూమ్ చక్కగా కట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. సో అందువల్ల ఈ సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, పొల్యూషన్ కావచ్చు, రోడ్ రద్దీ కావచ్చు, అసలు రూల్ ఆఫ్ లా పాటించకపోవడం, ఎవడు ఇష్టమైనట్టు డ్రైవ్ చేయడం, మీకు అలా మీకు చాలా దేశాల్లో ఏ ట్రాఫిక్ సిగ్నల్స్ లేకపోయినా ఫాలో అవుతారు, రొటీన్గా ఫాలో అవుతారు. సో మీకు ట్రాఫిక్ సిగ్నల్తో సంబంధం లేదు. మన ట్రాఫిక్ సిగ్నల్స్ కాదు, ట్రాఫిక్ ఎస్ఐ ఉన్నా పక్కకి వెళ్ళిపోతుంటారు. సో ఇలాంటి ఫ్యాక్టర్స్ అనేకం, సివిక్ కాన్షియస్నెస్ సరిగా లేకపోవడము, ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ వల్ల. తర్వాత అన్నిటికీ మించి టెక్నాలజీ ఇవాళ ఏవియేషన్ సెక్టార్లు బాగా పెరిగాక నువ్వు ఎక్కడున్నావు అన్నది is not a big thing. Morning ఇండియాలో బ్రేక్ఫాస్ట్ చేసి లండన్లో లంచ్ అటెండ్ అయ్యి నైట్ వరకు అమెరికాలో డిన్నర్కి వెళ్ళచ్చు. ఇప్పుడు అంత మీకు ట్రాన్స్పోర్టేషన్ పెరిగింది. మా యొక్క వందల కోట్లు ఉన్న వాళ్ళకైతే సొంత ప్రైవేట్ జెట్స్ ఉంటున్నాయి. ఇవాళ మన రాజకీయ నాయకులే ముఖ్యమంత్రులే మాట్లాడితే ప్రైవేట్ జెట్లు అవుతున్నారు కదా. సో రాజకీయ నాయకులే ప్రైవేట్ జెట్లు అవుతున్నారు.
కానీ నాదొక ప్రశ్న సార్, ఈ ట్రెండ్ని పాజిటివ్గానే తీసుకోవాలంటారా? అంటే ఇండియన్ అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాము అన్న వాళ్ళే మరి
పాజిటివ్గా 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 నెగిటివ్గా అన్నది కాదు, is a trend.
అంటే పౌరసత్వాన్ని వదులుకోవాల్సి వస్తుంది కదా సార్, ఇండియన్ అని చెప్పుకోవడానికి లేకుండా ఉంటుంది కదా.
మన పాజిటివ్గా పాజిటివ్ ఖచ్చితంగా వదులుకోవాలి. పాజిటివ్ పాజిటివ్ నెగిటివ్ అనే అనే జడ్జిమెంట్ మనం ఇవ్వలేము. పాయింట్ ఏంది, జరుగుతున్న పరిణామం అది.
Yes
positive అంటే ఇండియా నుంచి ఎవడన్నా వెళ్ళిపోతే పాజిటివ్ అని ఎవడనగలము?
ఎస్
సరే, రియాలిటీ అది కదా. కానీ అదే సమయంలో ఒకప్పట్లాగా మనం కంక్లూజన్ రాలేదు. ఎందుకంటే ఇప్పుడు అమెరికా ఇండియన్ అమెరికన్స్ వచ్చి ఆ భారతదేశంలో మామూలుగా పెట్టుబడులు పెడతలేరు కదా. ఇప్పుడు ఉదాహరణకు మీకు ఇండియాలో ఉంటే ఒక జాబ్ చేస్తూ పెట్టే ఇన్వెస్ట్మెంట్తో పోలిస్తే అమెరికాకి వెళ్ళి బాగా సంపాదించి ఇక్కడ వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నారు. అందువల్ల మనం వాళ్ళందరినీ దేశద్రోహులుగానో విద్రోహులుగానో దేశభక్తి లేని వారుగానో ముద్ర వేసి మనం విమర్శించడం కూడా న్యాయం కాదు. ఎన్ఆర్ఐల పట్ల కానీ ఓవర్సీస్ indians పట్ల కానీ. ఒకప్పట్లాగా మనకు వాళ్ళు ఇక్కడే ఉంటుంటే ముప్పై వేలు యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించి ఇన్వెస్ట్ చేయకపోతున్నారు. ఆడిపోయి వందల కోట్లు సంపాదించి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా. ఇన్వెస్ట్ చేయడమే కాదు, చాలా మంది ఇప్పుడు వెయ్యి కోట్లు సంపాదించాక ఇండియాకు వచ్చి ఆ డబ్బులతో స్టార్టప్లను ఫైనాన్స్ చేస్తున్నారు. సో అందువల్ల ఇప్పుడు అది పాజిటివ్ నెగిటివ్ అని జడ్జిమెంట్ల కన్నా ఇండియన్ డయాస్పరాను భారతదేశ అభివృద్ధికి ఎలా ఉపయోగించుకోవాలన్నది ఆలోచించాలి. అందుకే మన వాళ్ళ దేశద్రోహులు అయితే వాళ్ళకి ఎందుకు ప్రభుత్వం ప్రవాస్ భారతీయ దివసులు జరిపి వాళ్ళకి సన్మానాలు చేస్తే పనులకి చేస్తుందా? ప్రవాస్ భారతీయులకు అని చెప్పి ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా కార్డులు ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళకి ఈవెన్ ఓటు హక్కు కూడా ఇవ్వాలని ఎందుకు ఆలోచిస్తున్నారు? ఒక డ్యూయల్ సిటిజన్ తప్ప ఇవన్నీ ఎందుకు ఆలోచిస్తున్నారు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టి కూడా ఒకప్పట్లాగా వీళ్ళందరూ బయటకు వెళ్తున్న వాళ్ళంతా దేశద్రోహులు, విద్రోహులు అనే ఛాందసవాదంతో మనం చూడకూడదు. దాన్ని ఎలా ఇండియాలో ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎందుకంటే ఇప్పుడు చైనా రైజ్ అయిన తర్వాత చాలామంది నాన్ రెసిడెంట్ చైనీస్ చైనాకు రిటర్న్ రావడమే కాదు, ఇన్వెస్ట్మెంట్ కూడా పెద్ద ఎత్తున చేశారు. సో రివర్స్ మైగ్రేషన్ ఇప్పుడు కూడా మన దగ్గర కూడా మొదలైంది. మీరు ఈ స్లోగా స్టార్ట్ అయింది. అమెరికాలో పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఉండి ఇరవై ఏళ్ళు ఉండి సంపాదించుకొని ఇండియాకి వస్తున్నారు. అందువల్ల రివర్స్ మైగ్రేషన్ కూడా స్టార్ట్ అయింది. ఈవెన్ ఇరవై ఏళ్ళ తర్వాత కూడా అమెరికన్ సిటిజన్ వదులుకొని ఇండియాకి వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందువల్ల పూర్తిగా ఒకే రకంగా ట్రెండ్ ఏమీ లేదు. అందువల్ల బయటకు వెళ్తున్న వాళ్ళందరినీ దేశద్రోహులుగా ముద్ర వేసి ఉండకూడదు. ఇప్పుడున్న కాంటెక్స్ట్ ఏంటంటే ఇండియన్ డయాస్పరాను ఇండియన్ డెవలప్మెంట్కు మనం ఎలా ఉపయోగించుకుంటాం.